ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సంక్రాంతి పండుగ సందర్భంగా ఒక్కొక్క రైతుకి డబ్బులైతే విడుదల చేయాలని 634 కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఉత్తర్వులు జారీ చేసింది. అయితే అనర్హులను ఏరివేసేందుకు ఏరియల్ సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఈ ఏరియల్ సర్వేలో చాలామందిని అనర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని వాళ్ళందరినీ కూడా ఉత్తర్వులు జారీ చేసి అర్హుల లిస్టులో నుంచి తొలగించడం జరిగింది. సో వీడియోలో నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఎవరెవరికి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మీరు పూర్తిగా వీడియోని చూడండి, అప్పుడే మీకైతే ఒక విషయం అనేది క్లారిటీ వస్తుంది. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన కనుక మీరు ట్యాప్ చేసుకున్నారనుకోండి, ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా ప్రతి చిన్న అప్డేట్ని కూడా పొందొచ్చు. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని కూడా వాచ్ చేస్తూ ఉండండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా పథకం ద్వారా గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 10,000 రూపాయలని కాస్త 2,000 రూపాయలని దానికి అదనంగా జోడించి 12,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. సో ఒక ఎకరా పొలం కలిగిన వారికి 12,000 రూపాయలైతే ఒక ఏడాదిలో తీస్తారు. అలాగే 2 ఎకరాలు కలిగిన వారికి 24,000 రూపాయలైతే వస్తుంది. ఇక ఇదే విధంగా మనకు గత ప్రభుత్వం అయితే 20 ఎకరాలు, 15 ఎకరాలు, 30 ఎకరాల వరకు కూడా గత ప్రభుత్వంలో అయితే మనకు ఈ రైతు బంధు డబ్బులు అయితే పడేవి. కానీ ఇప్పుడున్నటువంటి కొత్త మార్గదర్శకాల ప్రకారం ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఎవరైతే ముఖ్యంగా మనకు ఒక ఎకరా పొలం నుంచి 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉంటారో అటువంటి వారిని మాత్రమే అర్హులకైతే గుర్తించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. కొత్త మార్గదర్శకాలను కూడా విడుదల చేశారు. ఈ కొత్త మార్గదర్శకాలకు అనుకూలంగా ఎవరెవరు అర్హత సాధిస్తారు అనే విషయాన్ని కనుక మనం వచ్చినట్లయితే, ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత సాధించాలి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి రూల్స్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గతంలో మనకు ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం కాకుండా ఈసారి మనకు ఏరియల్ సర్వే కూడా అయితే స్ట్రాంగ్ అయితే నిర్వహించారు. ఎవరైతే ఇనెలిజిబిలిటీలో ఉంటారో వారందరినీ కూడా ఖచ్చితంగా ఉపేక్షించబోమని, వారిని ఖచ్చితంగా అర్హుల లిస్టులో నుంచి తొలగిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఖరాఖండిగా తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను ఏరివేసేందుకు ఏరియల్ సర్వే కూడా అయితే నిర్వహిస్తున్నారు. సో ఈ ఏరియల్ సర్వే అనేది ఎలా విధంగా నిర్వహిస్తున్నారు అంటే శాటిలైట్ ద్వారా మనకు ఏరియల్ సర్వే అయితే నిర్వహిస్తారు. ఏ భూమిలో అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది, సో సర్వే నెంబర్ చూస్తారు. అక్కడ సర్వే నెంబర్లో ఏం వేశారు, సో అక్కడ అగ్రికల్చర్ ల్యాండ్లో మీరు వ్యవసాయానికి కాకుండా ఇతర వ్యవసాయేతర పనులు, అంటే కొంతమంది రియల్ ఎస్టేట్ అట్లాంటివి చేస్తుంటారు కదా, కన్స్ట్రక్షన్స్, ఇట్లాంటివి కనుక మీరు చేసినట్లయితే ఇమీడియట్లీ మీ పేరు అనేది తొలగిస్తారు, ఈ స్కీమ్ నుంచి తొలగించడం జరుగుతుంది. ఇక మీకు వచ్చేసి చిన్న సన్నకారు రైతులైతే మాత్రమే ఈ పథకం ఇక నుంచి వర్తిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కేవలం అర్హులకు మాత్రమే ఈ పథకాన్ని అందిస్తుంది. దీనికి సంబంధించి కీలక అర్హత ప్రామాణికాలను కూడా మనకు విడుదలైతే చేయడం జరిగింది. సో ఈ యొక్క మార్చినటువంటి కొత్త రూల్స్ ప్రకారంగా ఎవరెవరికి వస్తుంది రాదు అనే విషయంలో మనం క్లారిటీగా చూసుకుంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని అయితే వర్తిస్తుంది. సొంత భూమి కలిగిన వారితో పాటు కౌలు రైతులు కూడా దీనికైతే మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ కౌలు రైతులకి మీకు డబ్బులు రావాలంటే కౌలు రైతు కార్డు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కార్డును కనుక మీరు తీసుకోకపోతే ఖచ్చితంగా మీకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావన్నమాట. ఇక వీటితో పాటుగా మనకు ఇచ్చినటువంటి కీలక అర్హత ప్రమాణాలను కనుక మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా తెలంగాణ శాశ్వత నివాసి అయి ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి చిన్న లేదా సన్నకారు రైతు అయి ఉండాలి. అంటే 10 ఎకరాల కంటే భూమి తక్కువ ఉండాలి. మెట్ట మాగాణి రెండు కలిపి 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. ఒకవేళ మీకు మెట్ట ఉంటే 7 ఎకరాలు, మాగాణి ఉంటే 3 ఎకరాల కంటే మించకుండా ఉండాలి. రెండు కలిపినా 10 ఎకరాల కంటే దాటితే మాత్రం ఈ స్కీమ్ నుంచి మిమ్మల్ని తొలగిస్తారు. ఇక వయసు విషయంలో 18 నుంచి మనకు ఎంత వయసు ఉన్నా సరే పర్లేదు, 18 కంటే తక్కువ ఉంటే ఈ స్కీమ్ అయితే వర్తించదు. ఇక మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క ప్రస్తుత లబ్ధిదారుడై ఉండాలి. సో దీనికైతే లింక్ వేశారండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కరాఖండిగా చాలా చాలా అర్హత ప్రామాణికాలను కీలకంగా తీసుకుని అర్హులనైతే ఫిల్టర్ చేస్తుంది. సో ఈ యొక్క అర్హుల్ని ఫిల్టర్ చేసే కార్యక్రమం అనేది కేంద్ర ప్రభుత్వం పకడ్బందీగా చేస్తుంది కాబట్టి సో రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం కొంచెం స్ట్రెస్ అయితే తగ్గిపోతుంది అనమాట. సో వీళ్ళు మళ్ళీ ప్రత్యేకమైన ఫోకస్ అయితే పెట్టబోలేదు, జస్ట్ ఫైన్నే వెరిఫికేషన్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంకి అర్హత కనుక సాధిస్తే ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇచ్చేయచ్చు అనమాట. సగం భారం తగ్గుతుంది కాబట్టి దీనికైతే లింక్ చేశారు. సో కుటుంబాన్ని ఒక యూనిట్కి అయితే పరిగణించి కుటుంబంలో మొత్తంగా ఎంతమంది రైతులు ఉన్నా సరే ఒకరికి మాత్రమే వర్తింపజేస్తుంది. ఒకవేళ మీ యొక్క ఫ్యామిలీలో ఇద్దరు కంటే, ఒకవేళ ఒక రైతు కంటే కూడా ఇద్దరు ముగ్గురు కానీ అట్లా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అయితే హోల్డ్ అయితే పెట్టేస్తుంది. వాళ్ళకైతే స్కీమ్కి సంబంధించిన డబ్బులు అయితే రాదన్నమాట. ఇక ఆధార్తో లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ కలిగిన బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక ఆధార్ కార్డ్కి మనకు మొబైల్ నెంబర్ ఏ విధంగా అయితే లింక్ చేసుకుంటామో అదేవిధంగా పట్టాదార్ పాస్బుక్ కూడా ఆధార్ కార్డ్తో వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వెబ్ ల్యాండింగ్ కనుక లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ స్కీమ్ నుంచి పథకం సంబంధించి అర్హత అయితే ఉండదు. అర్హత లేకపోతే మీకు డబ్బులు రావన్నమాట. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ విషయంకి వస్తే తెలంగాణ శాశ్వత నివాసి అయినట్టుగా మీకు అడ్రస్ ప్రూఫ్తో కలిగినటువంటి ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక మనకు వ్యవసాయ భూమి పత్రాలు, భూమి రికార్డులు, బ్యాంక్ అకౌంట్ పాస్బుక్తో ఆధార్ కార్డు లింక్ చేయబడింది, గుర్తుపెట్టుకోవాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అయింది. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి మీరు అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి పథకానికి సంబంధించి కేవైసీని ఖచ్చితంగా మనం పూర్తి చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుని ఉంటారో వారందరికీ కూడా 634 కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా ఒక్కొక్కరి ఖాతాలోకి అయితే డబ్బులు విడుదల చేసేందుకు మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. ఇక కొంతమందికి ఈ పథకం నుంచి తొలగించారని చెప్పాను కదా, వాళ్ళలో ముఖ్యంగా సంస్థాగత భూస్వాములు అంటే సంస్థల వంటి సంస్థలు అనమాట. సో అట్లాంటి భూములు కలిగిన వారు అనర్హులు అనమాట. గత అసెస్మెంట్ సంవత్సరంలో ఆదాయపు పన్ను చెల్లించినటువంటి వారందరూ కూడా ఈ యొక్క కుటుంబంలో, మీ కుటుంబంలో కనుక ఉన్నట్లయితే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, సిఏ అంటే చార్టెడ్ అకౌంట్స్, ఇంకా ఆర్కిటెక్ట్ మొదలైన వారు వృత్తిపరంగా ప్రాక్టీస్ చేసేటువంటి వారందరికీ కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదనమాట. ఇక రాజ్యాంగ పదవులు నిర్వహించినటువంటి ప్రస్తుత లేదా మాజీ ఉద్యోగులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, జిల్లా పంచాయతీ చైర్పర్సన్లు మరియు పనిచేస్తున్న రిటైర్డ్ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఎంటీఎస్ గ్రూప్ డి మినహా అయితే మనకి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. ఇక పెన్షనర్లు నెలవారీ 10,000 కంటే అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందుతున్న వారు ఎంటీఎస్ గ్రూప్ డి మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఇక ఆర్థిక ప్రయోజనం వచ్చేసి సంవత్సరానికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 6,000 రూపాయల చొప్పున 2 విడతల్లో 12,000 రూపాయలనైతే ఒక్కో ఎకరాకైతే అందిస్తుంది. అయితే దీంతో పాటుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కూడా ఎలిజిబిలిటీ సాధించాలి అంటే ఖచ్చితంగా మనకు పిఎం కిసాన్ పథకానికి మన ఆధార్ కార్డుతో లింక్ అయితే చేసుకోవాలి. అండ్ బ్యాంక్ అకౌంట్కి కనిపిస్తే మ్యాపింగ్ అయితే ఉండాలి. పట్టాదారు పాస్బుక్ కూడా ఆధార్ కార్డు లింక్ అయితే ఉండాలి. సో ఫైనల్గా ఒక మాటలో చెప్పాలంటే ఒక ఆధార్ కార్డు అనేది మీకు సంబంధించినటువంటి అన్నిటికీ లింక్ అయితే ఉండాలి. ఎందుకంటే ప్రస్తుతం మనం ఎక్కడైనా సరే వెహికల్ కొనాలన్నా, అంటే 4 చక్రాల వాహనం కొనాలన్నా, ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఖచ్చితంగా మనకు ఆధార్ కార్డు అనేది బేస్. కాబట్టి ఆధార్ కార్డులో మీకు ఎంత భూమి ఉంటుంది, ఎంత ఉంటుంది, ఏంది విషయం అనేది క్లారిటీగా లింక్ అయిపోయి ఉంటాయి. కాబట్టి మనకైతే గవర్నమెంట్కి అయితే ఈజీగా మనకు సంబంధించినటువంటి ఆస్తుల్ని ఫైండ్ అవుట్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ విధానాన్ని ఎంచుకుందనమాట. అందులో భాగంగానే ఎవరైతే ఇప్పటి వరకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులు విడుదల చేసినప్పుడు పొందలేదో అటువంటి వారు ఈకేవైసీ కనుక చేసుకుని మరియు వాళ్ళ యొక్క పట్టాదారు పాస్బుక్కి బ్యాంక్ అకౌంట్ కనుక లింక్ చేసుకుని కనుక ఉన్నట్లయితే అటువంటి వారికి తిరిగి 4,000 రూపాయలనైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 23వ విడత కింద అయితే డబ్బులు విడుదల చేస్తుంది మన యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి. సంక్రాంతి పండుగ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం 4,000 రూపాయలు వేస్తే రాష్ట్ర ప్రభుత్వం 6,000 రూపాయలు వేస్తుంది. ఒక్కొక్కరికి 10,000 రూపాయల వరకు రైతులకు మనకు ఈరోజు సాయంత్రం 5 గంటల 30 నిమిషాల పైనుంచి అందరి ఖాతాల్లోకైతే జమ అవుతాయి. సో సంక్రాంతి పండుగ కంటే ముందుగానే ఈ డబ్బులను వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమై ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుని ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ప్రజెంట్ ఇప్పుడు నేను చెప్పాను కదా అర్హత ప్రమాణాలు, సో వాటికి అనుకూలంగానే ఎలిజిబిలిటీని అయితే మనకు తీసుకుంటుంది. సో వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా నేను మీకు అర్హుల లిస్ట్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తాను. సో దాని అయితే మీరు చెక్ చేసుకోండి. ఫర్దర్గా ఈ యొక్క గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, స్కీమ్స్కి సంబంధించి ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మిస్ కాకుండా మీ ఫోన్లోనే పొందొచ్చు. Thank you for watching.